మీరా బాలుల శోభనానికి వాళ్ళ బామ్మ అంతా రెడీ చేస్తూ ఉంటుంది. పనమ్మాయి పూల బుట్ట తీసుకొచ్చి పూలు తెచ్చాను పెద్దమ్మ గారు అనగానే బాలు ఏ ఏంటి నాయనమ్మ ఇదంతా కూడా అని అడుగుతూ ఉంటాడు. ఈరోజు మీ శోభనం అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. ఈరోజు మొదటి రాత్ర అనగానే బాలు ఒక్కసారిగా వాళ్ళ బామ్మ ఇలా అంటుంది, ఈరోజు మంచి రోజు అని చెప్పగానే బ్రాహ్మణులు మీకోసం ఏర్పాటు చేశాను అని అంటుంది వాళ్ళ బామ్మ. బాలు మాత్రం ఇలా అంటారు, వారానికి ఒకసారి ఇలా మా శోభనానికని ఏర్పాట్లు చేస్తూ ఉంటే అది శోభనం అనిపించుకోదు, నా పాలిట కాలరాత్రి అవుతుంది. మీరా మాత్రం బాలు మాటలకి బాధపడుతూ ఉంటుంది. బాలు ఇలా అంటాడు, ఈరోజు నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నేను నువ్వు పారిపోకుండా చేశానుగా అని వాళ్ళ బామ్మ అంటుంది. నాకు చాలా ఇబ్బందిగా ఉంది బామ్మ, నేను చెప్పింది అర్థం చేసుకో బామ్మ, ఇదేదో ఉద్యమంలాగా నా మీద దండయాత్ర చేయకండి అనగానే బాలు వాళ్ళ బామ్మకి చాలా కోపం వస్తుంది. తనేమైనా నీ పక్కన నిలబెట్టుకోవడానికి ప్రాణం లేని బొమ్మ అనుకుంటున్నావా అని అంటుంది వాళ్ళ బామ్మ. దానికి బాలు ఇలా అంటాడు, నేనెక్కడ నిలబెట్టుకున్నాను, నా పాటికి నేను మందు తాగుతూ ఉంటే ఫోన్ చేసి రమ్మని చెప్పి ఆవిడ గారి మెల్లో నన్ను తాళి కట్టమన్నారు. నువ్వు తనకి భార్య స్థానం ఇవ్వనప్పుడు, తనకి దక్కాల్సిన ప్రేమ తనకి దక్కనప్పుడు భార్యగా తను నీ దగ్గర ఎందుకు ఉండాలి? తను పిచ్చిదానిలా నీతో పాటు ఎందుకు ఉండాలిరా, అసలు తను వెళ్ళిపోవాల్సిందే అని గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది బాలు వాళ్ళ బామ్మ. ఆ మాటలకి బాలు ఏం మాట్లాడలేక మౌనంగా ఉంటారు. మీరా మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. మరి మీరాని నిజంగానే ఇంట్లో నుంచి పంపేస్తుందా బాలు వాళ్ళ నాయనమ్మ అనేది రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది. ఇలాంటి లేటెస్ట్ వీడియోలు తెలుసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బటన్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.